తన తల్లిదండ్రుల ట్రస్ట్ ద్వారా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఉచిత మధ్యాహ్న భోజనం సౌకర్యం కల్పించడం జరుగుతుందని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. ఇందూర్ నగరంలోని ఖలీల్వాడిలో ఉన్న జిల్లా కేంద్ర గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న పేద విద్యార్థులకు ధన్పాల్ లక్ష్మీభాయ్ విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా దాదాపు 200 మందికి ఉచిత మధ్యాహ్న భోజనం సౌకర్యం కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో అన్నారు. నిరుద్యోగులు అంత ఏకమై ఆనాడు తెలంగాణ వస్తే మన కొలువులు మనకు వస్తాయని కొట్లాడి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారని, కానీ గత ప్రభుత్వం నిరుద్యోగులకు మొండి చేయి చూపెట్టి నిరుద్యోగులు ఉరితాళ్లకు ఎలాడాల్సిన పరిస్థితిని చూశామన్నారు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయిన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఎన్నికల కోడ్ అనంతరం రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఉద్యోగావకాశాలు సకాలంలో కల్పించాలని, నిరుద్యోగ భృతి 4000 కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరుద్యోగుల తరపున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. పేద విద్యార్థులకు తన ట్రస్ట్ ద్వారా సేవలాందించడం తమ అదృష్టంగా భావిస్తున్నామని, పోటీ పరీక్షలకు సిద్ధం అవుతున్న నిరుద్యోగులు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని, భారతదేశం యొక్క భవిష్యత్తు యువత చేతిలో ఉందని, గొప్ప ప్రయోజకులై తల్లిదండ్రులకు, మన ఇందూర్కి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, ఎల్లప్పుడూ తమ ట్రస్ట్, కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ అండగా ఉంటుందన్నారు. యువతలో నిరుద్యోగత తగ్గించడం కోసం తన వంతుగా 6 నెలలకు ఒక్కసారి బిగ్ జాబ్ మేళా నిర్వహిస్తామన్నారు. వేసవి కాలంలో ఎండలు మండిపోతుండటంతో గ్రంథాలయంలో కూలర్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేకి విన్నవించుకోగా వెంటనే ఎమ్మెల్యే స్పందిస్తూ గ్రంథాలయ అధికారికి మాట్లాడి కూలర్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు నాగోళ్ల లక్ష్మీనారాయణ, కార్పొరేటర్ ఇల్లెందుల మమత ప్రభాకర్, మఠం పవన్, ఆనంద్, పవన్ ముందడ తదితరులు పాల్గొన్నారు.
మా father mother Dhanpal Lakshmibai Vithal Gupta charitable trust ద్వారా భావి భారత భవిష్యత్తున్న మీరందరికీ సర్వీస్ చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అందరికీ ఒకసారి జై శ్రీరామ్. ఇంత మంచి ఫుడ్ పెడుతుండంటే ఈ క్రెడిట్ మా సత్యంగా దక్కుతుంది. అన్నదాత అంటే మనకు అన్నదాత రైతు. ఏదో భగవంతుడు నాకు ఇచ్చి నా వంతు నేను చేస్తూ ఉన్నా. కానీ మనమందరం కూడా రామరాజ్యం కోరుకుంటా ఉన్నాం. గత 10 సంవత్సరాల నుండి ఏ విధంగా ధర్మంలో కానీ, డెవలప్మెంట్లో కానీ, యూత్ నెక్స్ట్ జనరేషన్ కోసం కానీ అన్ని రంగాల్లో కూడా ఇవాళ భారతదేశం ప్రపంచ పటంలో ప్రపంచంలోనే ఫాస్టెస్ట్గా అభివృద్ధి చెందుతున్న భారతదేశం ఈరోజు కొద్ది రోజులలో మనకు అవకాశం ఉంది. దానికి మీ అందరూ మద్దతు ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. మీతో పాటు ఒక టార్గెట్ పెట్టుకోండి ఒక 10 మందికి. ఎందుకంటే ఖచ్చితంగా న్యూ ఓటర్స్ కానీ యూత్ కానీ ప్రపంచంలో అత్యధిక యువకులున్న భారతదేశం చాలా భవిష్యత్తు ఉంది. ఏ ప్రభుత్వం గుర్తించలేదు దాని గురించి. ఇక్కడ కూడా 10 సంవత్సరాల నుండి నిజంగా చెప్పాలంటే యూత్కు నిజంగా వెరీ బ్యాడ్ డేస్. రిటైర్ అయిన వాళ్ళని వాళ్ళ పీరియడ్ని పెంచడము, ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీ ఉంటే కూడా ఇవ్వకపోవడము. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మార్పు ఉంటుందని కోరుకుంటున్నాం. లేదా మేము వారికి నిలదీస్తాం, అడుగుతాం, తప్పకుండా డిమాండ్ చేస్తాం. సెంట్రల్ స్కీమ్లు కూడా చాలా ఉంటాయి. ఈ 2 నెలల తర్వాత కంప్లీట్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత యూత్కు ఏ విధంగా ఉపాధి అవకాశాలు కలుగుతాయో మేము తప్పకుండా దాని మీద ఎక్సర్సైజ్ చేస్తాం. నా మేనిఫెస్టోలో ప్రతి 6 నెలలకు ఒకసారి మెగా జాబ్ మేళా తప్పకుండా నేను నిర్వహిస్తాను, మీ అందరు కూడా తెలియజేస్తున్నా. అది జూన్లో ఉంటుంది, తప్పకుండా జూన్లో.